ఓం నమ శివాయ. కార్తీక పురాణం 30వ అధ్యాయము. కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులకందరికీ సూత మహాముని తెలియచేసిన విష్ణు మహిమ, విష్ణు భక్తుల చరిత్రలను విని ఆనందించి 1000 నోలు కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకనూ సంశయములు తీరనందున సూతుని గాంచి, ఓ మునితిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచారపరులై జీవించుచు సంసార సాగరమును తరింపలేకున్నారు. అటువంటి వారు సులభంగా ఆచరించు ఉపాయం ఏమైనా కలదా? ధర్మములన్నింట్లో మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తినొసంగు ఉత్తమ దైవం ఎవరు? మానవుని ఆవరించి ఉన్న అజ్ఞానం రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యం ఏది? ప్రతి క్షణము మృత్యు వెంబడించుచున్న మానవులకు సులభంగా మోక్షం పొందగల ఉపాయమేమి? హరినామస్మరణ తార చేయుచున్న మేము ఈ సంశయంతో ఉన్నాము. కాన దీనిని వివరించి తెలియజేయండి అని కోరారు. అంత సూతుడా ప్రశ్న ఆలకించి, ఓ మున్లారా, మీకు కలిగిన సంశయం తెలుసుకోవలసినవి. కలియుగమందలి మానవులు మందబుద్ధులు. క్షణిక సుఖంతో నిండిన సంసార సాగరం దాటుటకు మీరు అడిగిన ప్రశ్నలు మోక్షసాధనం కాగలవు. కార్తీక వ్రతం వలన యాగాది క్రతువులొనర్చిన పుణ్యము, దానధర్మ ఫలము చేకూరును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన వ్రతము. ఈ అన్ని వ్రతముల కంటే ఘనమైనదని శ్రీహరి వర్ణించి ఉన్నాడు. ఆ వ్రతమహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతేకాదు, సృష్టికర్త యొక్క ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మంగా వివరిస్తాను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులు చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపండి. కార్తీక మాసంన సూర్యభగవానుడు తులారాశి అందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరి నదీ స్నానం చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించవలెను. తనకున్న దానితో కొంచెమైనా దీపదానం చేయవలెను. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రులు విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ ఆవునెత్తితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలం పురాణ పఠనం చేయవలెను. ఈ విధంగా చేసి సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌఖ్యములు అనుభవిస్తారు. సూర్యుడు తులారాశి అందున్న నెల రోజులు ఈ విధంగా ఆచరించువారు జీవన్ముక్తులవుతారు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించక లేక ఆచరించు వారిని చూసి ఎగతాళి చేసినా కానీ వారికి ధన సహాయం చేయువారికి అడ్డుపడిన వారు ఇహమందు అనేక కష్టముల పాలగుటియే కాక వారి జన్మాంతరమందు నరకలోకంలో పడి యమకింకురుల చేత నానా హింసల పాలు కాగలరు. అంతేకాక అట్టివారు 100 జన్మల వరకు చండాలాది హీన జన్మలు ఎత్తుతారు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ గంగా నదిలో కానీ అఖండ గౌతమి నదిలో కానీ స్నానమాచరించి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించిన వారు ఇహమందు సర్వసుఖంలో అనుభవించుడే కాక జన్మాంతరమున వైకుంఠంకి వెళ్తారు. సంవత్సరంలో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసం ఉత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతం వలన జన్మ జన్మల నుండి వారుకున్న సకల పాపములు హరించి మరో జన్మ లేక వైకుంఠముకు వెళ్తారు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించవలనని కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఏవగింపు అసహ్యం కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమసత్యంను గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును చేతులారా విడవక ఆచరించవలెను. ఇటుల నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనను తన శక్తి కొలది వ్రతం ఆచరించి పురాణ శ్రవణము చేసి జాగరణ ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనం పెట్టినచో నెల రోజులు చేసిన ఫలంతో సమాన ఫలం అగును. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినతో ఎప్పటికీ తరగని పుణ్యం లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవ్వరైనను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములు సేవిస్తూ దాన ధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకం అబ్బును. ఈ కథను చదివిన వారికి వినిన వారికి శ్రీమన్నారాయుడు సకల ఐశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగచేయును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రింశాధ్యాయము 30వ రోజు ఆఖరి రోజు పారాయణం సమాప్తం. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి. ఓం నమః శివాయ.